అందరికీ నమస్కారం. మనందరికీ తెలుసు, కొన్ని రోజుల క్రితం సిఏజీ వారు ప్రిన్సిపల్ అకౌంటెంట్ జనరల్ లతా మల్లికార్జున్ గారి ద్వారా శ్రీ శంషేర్ సింగ్ రావత్ గారికి, Principal Finance Secretary Government of Andhra Pradesh వారికి ఒక లేఖ రాయటం, ఆ లేఖలో మార్చి 22 నుండి మార్చి 26, ఈ సంవత్సరం 2021లో మార్చి 22 నుండి మార్చి 26 వరకు మరి అనేక కార్యాలయాల్లో మరి సిఏజీ టీం వారు చేసినటువంటి ఇన్స్పెక్షన్లో దాదాపుగా 10,806 బిల్స్కి సంబంధించి 41,043 కోట్ల రూపాయలు చెల్లింపులు జరిగినట్టు, ఎటువంటి ప్రొసీజర్స్ ఫాలో అవ్వకుండా ప్రొసీజర్స్ వైలేట్ చేసి చెల్లింపులు జరిగినట్టు లేఖ రాసిన విషయం మనందరికీ తెలుసు. ఈ లేఖని గౌరవనీయులు గవర్నర్ గారి దృష్టికి కూడా మరి మన పిఎస్సి చైర్మన్ పయ్యావుల కేశవ్ గారు గవర్నర్ గారి దృష్టికి కూడా తీసుకువెళ్ళి దీని మీద లోతైనటువంటి విచారణ జరగాలి, మళ్ళీ పూర్తిగా ఆడిట్ అనేది నిర్వహించాలి అని చెప్పి గవర్నర్ గారిని కూడా కోరటం జరిగింది. చాలా స్పష్టంగా సిఏజీ వారు జిల్లాల వారీగా కూడా సమాచారాన్ని అంతా కూడా ఇవ్వటం జరిగింది. వారు రాసినటువంటి లేఖలో కూడా చాలా స్పష్టంగా ఈ చెల్లింపులన్నీ కూడా without any details of beneficiaries, అంటే ఎంత దుర్మార్గమో చూడండి, బెనిఫిషరీ డీటెయిల్స్ కూడా లేకుండా చెల్లింపులు చేస్తారంటండి. సాధారణంగా ఇవాళ మనం మన సొంత ఆఫీసులోనో ఎక్కడైనా కూడా మనం ఒక పేమెంట్ ఇవ్వాలంటే ఎవరికి పే చేస్తున్నాం వౌచర్ వాళ్ళ పేరు మీద రేస్ చేయాలి కదండి. ఊరు పేరు లేకుండా మనం చెల్లింపులు చేసేస్తామా? అది ఎవరికైనా కానివ్వండి. అటువంటిది 41,000 కోట్ల రూపాయలు అంటే మన జగనన్న గారి ప్రభుత్వంలో బెనిఫిషరీ డీటెయిల్స్ లేకుండా చెల్లింపులు చేసేసారంటండి. సాక్షాత్తు సిఏజీ వారు రాసినటువంటి లేఖలో పేర్కొన్నటువంటి అంశం. అంతేకాకుండా without any sanction proceedings, without any sub vouchers, అంటే వౌచర్లు లేకుండా, శాంక్షన్ ప్రొసీడింగ్స్ లేకుండా, బెనిఫిషరీ డీటెయిల్స్ లేకుండా 41,000 కోట్ల రూపాయలు దారి మళ్లించేసి ఇష్టానుసారం వీళ్ళకి కావాల్సినటువంటి వారికి చెల్లింపులు చేసేసి ట్రెజరీ ఆఫీసులకు కూడా తెలియకుండా చేసి మేము ఫిర్యాదు చేస్తే, నిన్న రావత్ గారు మళ్ళీ ఒక క్లారిఫికేషన్ ఇస్తారండి దానికి. అంటే ఈ ఐఏఎస్లు అందరూ కూడా ఐఏఎస్ కింద తయారైపోయారు కదండి. ఈ జీ హుజూర్ బ్యాచ్, ఈ జగన్ పర్సనల్ సర్వీసు ఆఫీసర్స్ కొంతమంది తయారయ్యారు మన రాష్ట్రంలో. మరి ఆ కోవలోకే మరి రావత్ గారు కూడా వచ్చి చేరతారు, ఎందుకంటే ఈయనే కదా ప్రిన్సిపల్ సెక్రటరీ ఫైనాన్స్. ఆయన గారు నిన్న ఒక వివరణ మీడియా ద్వారా ఇవ్వటం జరిగింది.
అసలు ఏమీ జరగలేదు, ఎక్కడ కూడా ప్రొసీజర్స్ వైలేట్ చేయలేదు, అంతా చాలా సక్రమంగా చేసాం మేము, 41,000 కోట్ల రూపాయలు ఎక్కడ కూడా దారి మళ్ళినటువంటి పరిస్థితి లేదని ఏదో ఒక రకంగా దాన్ని కప్పిపుచ్చుకునే ప్రయత్నం చేస్తారు కదండి. సో దానిలో దానికి కొన్ని కారణాలు ఇచ్చారండి రావత్ గారు. ఆయన ఏం చెప్తా ఉన్నారంటే, the above letter అంటే సిఏజీ వారు రాసిన letter, the above letter and issues pointed out by the principal accountant general were examined and it is observed that the issues have risen due to certain operation of adjustment transactions for the following reasons. Principal accountant general గారు లేవనెత్తినటువంటి అంశాలకి ఇదిగో కొన్ని కారణాలు నేను మీ ముందు ఉంచుతున్నానని ఆయన చెప్పినటువంటి కారణాలు ఏంటో తెలుసా sir? Funds release to the PD accounts అంటే personal deposit accounts which could not be utilized by the end of the financial year are lapsed as per the Andhra Pradesh financial code. The adjustments were made among the PD accounts. Funds అంటే PD accounts. గతంలో ఇదే పర్సనల్ డిపాజిట్ అకౌంట్స్ గురించి రచ్చరచ్చ చేశారు తెలుగుదేశం పార్టీ హయాంలో. ఏమీ లేకపోయినా అక్కడ ఏమీ ఎవరు తప్పుపట్టపోయినా కూడా ఓ గోలగోలు చేశారు. ఇవాళ వీళ్ళు మళ్ళీ అదే పీడీ అకౌంట్స్ కంటే funds release to the PD accounts which could not be utilized అంటండి. జగనన్న గారి ప్రభుత్వంలో అంటండి అకౌంట్లో ఉన్నటువంటి డబ్బు పాపం యూటిలైజ్ చేయలేకపోయారంట, ఖర్చు చేయలేకపోయారంట. ఎవడన్నా నమ్ముతాడా సార్ అసలు ఇది? జగన్మోహన్ రెడ్డి ఏ రోజుగా రోజు బొచ్చెట్టుకుని తిరుగుతూ ఉంటాడు ఆ ఆర్థిక మంత్రి బుగ్గన. వీళ్ళంటండి అకౌంట్లో 40,000 కోట్లు అంటండి పాపం ఖర్చు చేయలేకపోయారంట, వాడుకోలేకపోయారంట, అందుకని దాన్ని అటు ఇటు అడ్జస్ట్మెంట్లు చేసేసారంట. The adjustments are made among the PD accounts. ఏం అడ్జస్ట్మెంట్స్ అయ్యా? What mister Rawat, ఇదాన 100 కోట్లు 200 కోట్ల వ్యవహారమా అడ్జస్ట్మెంట్లు చేయడానికి? It is an issue of 41,000 crores. What nonsense you are saying to the people of Andhra Pradesh? అడ్జస్ట్మెంట్లు చేయడానికి ఇదేమన్నా చిల్లరా? 100-200 కోట్లు ఇది అడ్జస్ట్మెంట్ చేయడానికి. ఏం రాస్తాను నేను లెటర్లో? ఏదో అడ్జస్ట్మెంట్లు చేశారు, అన్యూటిలైజ్డ్ అమౌంట్స్. నీ దిక్కుమాలిన ప్రభుత్వం, ఈ ప్రభుత్వంలో అసలు డబ్బుంటే కొన్ని గంటలైనా ఆ డబ్బుని అలా వండిచ్చే పరిస్థితి ఉందా? ఆవురావురమంట మింగేయటమే కదా. అలాంటిది 41,000 కోట్ల రూపాయలు అన్యూటిలైజ్డ్ అమౌంట్స్ ఉంటే వాటిని సర్దుబాటు చేసుకున్నారా? మార్చి ఆఖరికి పాపం ఈ మురిగిపోతే అని సర్దుబాటు చేసుకున్నారయ్యా మీరు? పిట్ట కథలు వినిపించబాకండి. ఇప్పటి వరకు జీతాలు ఇవ్వలేదు మీ దిక్కుమాలిన ప్రభుత్వం. మీరు 41,000 కోట్ల రూపాయల అకౌంట్లో పెట్టుకుని వాటిని చూస్తా కూర్చున్నారు పాపం సంవత్సరం అయ్యే వరకు.
లక్షల కోట్లు అప్పులు చేసి అక్కడ మీ ఇష్టానుసారం దోచుకుంటా ఇవన్నీ ఈ కహానీలన్నీ వినిపిస్తారు మీరు. ఈ ఐఏఎస్ అధికారులు కూడా చెప్తూ ఉన్నాం, ఇవాళ ఆర్థిక శాఖ మొత్తం కూడా ఇవాళ ప్రపంచం మొత్తం తెలుసాయా, ఇవాళ ఫైనాన్స్ డిపార్ట్మెంట్ నడిపిస్తున్నది సజ్జల రామకృష్ణారెడ్డి. అదేవిధంగా ముఖ్యమంత్రి దగ్గర ఇప్పుడు కార్యదర్శిగా ఉన్నటువంటి ధనుంజయ రెడ్డి. సజ్జల రామకృష్ణారెడ్డి, ధనుంజయ రెడ్డి ఎవరికి నొక్కమంటే అక్కడ నొక్కుతారు బటను. ఆ బటన్ నొక్కేవాడిని ఒకటి పెట్టుకున్నారు ఫైనాన్స్ డిపార్ట్మెంట్లో. సత్యనారాయణ అనేటటువంటి ఒక రబ్బర్ స్టాంపును పెట్టుకుని తాడేపల్లి ప్యాలెస్ నుంచి సజ్జల అండ్ ధనుంజయ రెడ్డి ఇద్దరు రెడ్లు కలిసి ఫోన్లు చేస్తారు అక్కడికి. ఆ సత్యనారాయణ నొక్కేస్తూ ఉంటాడు అక్కడ బటను, ఎవడికి పడితే ఆడికి. దీనికి ఒక సిస్టము, ఒక ప్రొసీజరు ఏమన్నా ఉందా? ఆ విషయం నీకు తెలీదా mister Rawat? Don't you know these facts? Don't you know that Sajjala and Dhanunjaya Reddy are handling your department? Don't you know that one Mister Satyanarayana in the finance department is handling all these payments? అన్ని విషయాలు తెలిసి ఇలా పచ్చి అబద్ధాలతో ఒక వివరణ. 41,000 కోట్లు పాపం మీరు వాడుకోలేకపోయారు, అవి మురిగిపోతాయని చెప్పి భయపడి అటు ఇటు అడ్జస్ట్మెంట్లు చేసుకున్నారు. It is a big fraud. ఇప్పటి వరకు రాష్ట్రంలో ఆర్థిక శాఖలో జరిగినటువంటి అతిపెద్ద స్కామ్ ఇది. ఎవరికి దోచిపెట్టారు? ఏ కాంట్రాక్టర్లు దోచిపెట్టారు? పెద్దిరెడ్డికి ఎన్ని వేల కోట్ల రూపాయలు దోచిపెట్టారు? మీ అనుచరులైనటువంటి కాంట్రాక్టర్లకి ఎంత దోచిపెట్టారు? ఎన్ని దిగమింగారో ఆ లెక్క తేలాలి ఇప్పుడు. ఇవన్నీ చూసిన తర్వాత కదా కేంద్ర ప్రభుత్వం రెండు లేఖలు, ఒకటి కాదు రెండు లేఖలు రాసింది. First letter 31st March 2021 finance department నీకే రాశారు mister Rawat, to the principal secretary finance. March 31వ తేదీన లేఖ రాయలేదా? మార్చ్ 22 నుంచి 26వ తేదీ వరకు సిఏజీ వాళ్ళు ఇన్స్పెక్షన్ చేస్తారు. డేట్లు గుర్తుపెట్టుకోండి రాష్ట్ర ప్రజలందరూ. మార్చి 22 నుంచి 26 వరకు సిఏజీ వాళ్ళు తనిఖీలు చేస్తే, తనిఖీలు పూర్తయినటువంటి 5వ రోజున మార్చి 31వ తేదీన ఫైనాన్స్ డిపార్ట్మెంట్, కేంద్ర ప్రభుత్వం మినిస్ట్రీ ఆఫ్ ఫైనాన్స్ వాళ్ళు రావత్కు లేఖ రాశారు. ఏమన్నారు ఆ లేఖలో? మీ ఇష్టానుసారం అప్పులు చేస్తే కుదరదు, ఎందుకంటే ఈ దోపిడీ బయటపడింది కదా. 41,000 కోట్ల రూపాయల అవకతవకలు బయటపడిన 5వ రోజునే ఇవన్నీ గమనించిన తర్వాత నీకు లేఖ రాయలేదా? ఏమని రాశారు? జిఎస్డిపిలో 4% మించి మీరు అప్పులు చేయటానికి వీల్లేదు. 42,472 కోట్లు జిఎస్డిపి, 10,60,000 కోట్లు జిఎస్డిపి అయితే 42,472 కోట్లు.
దానిలో కూడా కంపల్సరీగా మౌలిక సదుపాయాల పైన, ఇన్ఫ్రాస్ట్రక్చర్ పైన, క్యాపిటల్ ఎక్స్పెండిచర్ పైన మీరు కంపల్సరీ ఖర్చు చేయాల్సిందే అని చెప్తూ, the target for capital expenditure for your state for the year 2021-22 is fixed at 27,589 crores. మీరు రుణాలు తెచ్చుకునే అర్హత కలిగినటువంటి 42,472 కోట్లలో కంపల్సరీగా ఖచ్చితంగా 27,589 కోట్లు మౌలిక సదుపాయాల కల్పన పైన మీరు ఖర్చు చేసి తీరాల్సిందే అని షరతు పెట్టలేదా? మీరు గనక ఆ విధంగా చేయకపోతే 4%లో మళ్ళీ 0.5% కోతేస్తామని చెప్పలేదా? అంటే మీ దోపిడీ చూసిన తర్వాత, ఇష్టం వచ్చినట్టు అప్పులు చేసి దిగమింగటాన్ని చూసిన తర్వాత ఇన్ని షరతులు పెట్టారు కదా మిస్టర్ రావత్, దీన్ని ఎలా కాదంటావు నువ్వు? ఇన్ని షరతులు పెట్టి లేఖ రాసిన తర్వాత మళ్ళీ తిరిగి జూన్ 30వ తేదీన ఇంకొక లేఖ, రెండో లేఖ ఫైనాన్స్ మినిస్టర్ దగ్గర నుంచి, దానిలో కూడా చాలా స్పష్టంగా నేను చదివి వినిపిస్తాను, ప్రజలందరూ కూడా వినాలి. On account of over borrowing, paragraph number 3లో, on account of over borrowing by the state due to deviation in the information given by the state and information published in the state finance accounts. అంటే మీ ఓవర్ బారోయింగ్ వల్ల, మీరు ఇచ్చినటువంటి తప్పుడు సమాచారం వల్ల, due to deviation in the information given by the state and information published in state finance accounts, deviations గురించి రాయలేదా? రాస్తూ ఏమన్నారు? An amount of 17,923 crores was adjusted with the available borrowing space. గత లేఖలో మార్చి 31వ తేదీన రాసినటువంటి లేఖలో ఏదైతే రుణాలకు సంబంధించి ఒక పరిమితిని విధించారో దానిలో కూడా మళ్ళీ 17,923 కోట్ల రూపాయలకి కోత పెట్టిన మాట వాస్తవం కాదా అని అడుగుతా ఉన్నా. చాలా స్పష్టంగా పూర్తిగా ఒక టేబుల్ ఆధారంగా కూడా దీనిలో రాశారు. నెట్ బారోయింగ్ సీలింగ్ అంటే జిఎస్డిపి గతంలో మార్చి 31వ తేదీన రాసినటువంటి లేఖ ప్రకారం 3.5% 37,163 కోట్లలో మళ్ళీ ఈ 17,923 కోట్ల రూపాయల కోత పెట్టిన మాట వాస్తవం కాదా? ఈ కోతలన్నీ పెట్టిన తర్వాత ఇంకా అదనంగా మీరు చేసినటువంటి బారోయింగ్స్ ఇవన్నీ కూడా తీసిన తర్వాత, చెల్లింపులు ఇవన్నీ లెక్కగట్టిన తర్వాత available borrowing space for 21-22 ఈ ఆర్థిక సంవత్సరానికి కేవలం 27,668 కోట్ల పెట్టింది సీలింగు. ఎందుకని తగ్గిస్తూ ఉన్నారు?
మిస్టర్ శంషేర్ సింగ్ రావత్, ఎందుకు 2 లేఖలు రాయాల్సి వచ్చింది ఆర్థిక శాఖ? ఎందుకని రుణాల తీసుకునేటటువంటి పరిమితిలో కోతలు పెడుతూ ఉన్నారు? కోతలు పెడుతూ ఇంకేం చెప్పారు? మొదటి 9 నెలల కాలానికి కేవలం 20,751 కోట్లు మాత్రమే మీరు అప్పులు చేయాలని కూడా పెట్టారు. ఈ సంవత్సరం మొత్తానికి ఎంత? 27,668. మొదటి 9 నెలలకి 20,751. మొదటి 9 నెలలకి 20,751 కోట్లు మీకు సీలింగ్ పెడితే మీరేం చేశారయ్యా? ఈ 3 నెలల కాలంలోనే ఏప్రిల్, మే, జూన్ నెలలకే దాదాపు 17,000 కోట్లు వాడేశారు. 9 నెలలకి 20,700 అంటే ఈ 3 నెలల్లోనే నువ్వు 17,000 కోట్లు వాడేస్తే ఇంకా మిగతా 6 నెలలు ఎలా గడవాలయ్యా? ఇవాళ అందుకనే కదా జీతాలు కూడా ఇవ్వలేని స్థాయికి వెళ్ళిపోయావు. మొన్న అధిక వడ్డీలు చెల్లించి 2,000 కోట్లు తెస్తే అది నీకు అందుబాటులోకి వచ్చేలోపే ఆర్బీఐ వాళ్ళు లాగేసుకున్నారు. ఎందుకంటే విచ్చలవిడిగా ఓడి లాగేస్తా ఉన్నావు, ఓవర్ డ్రాఫ్ట్ ఫెసిలిటీ పిచ్చి పిచ్చిగా వాడేస్తా ఉన్నావు. అందుకని ఆర్బీఐ వాళ్ళు కాచు కూర్చున్నారు, నీ ఖజానాలోకి ఎప్పుడు డబ్బులు వస్తే లాగేద్దామని. నువ్వు దేశంలో ఎక్కడా లేని విధంగా అధిక వడ్డీకి తెచ్చావు మొన్న 2,000 కోట్లు, ఇమ్మీడియట్గా ఆర్బీఐ వాడు జమ వేసేసుకున్నాడు. అదయ్యా నీ పరిస్థితి ఇవాళ మిస్టర్ రావత్. అదే ఇవాళ రాష్ట్రం యొక్క ఆర్థిక పరిస్థితి. ఇటువంటి పనికి మాలిన ముఖ్యమంత్రి చెప్పినట్టల్లా చేసుకుంటూ పోతే తప్పుడు పనులు మీరు కూడా ఇబ్బందులు పడతారు. ఇదేమి ఊరికనే వదిలేసే విషయం కాదు. కాబట్టి తాడేపల్లి ప్యాలెస్లో ఏదో ఒక కాగితం ముక్క తయారు చేసిస్తే దాని మీద సంతకం పెట్టే కార్యక్రమాన్ని మానుకో మిస్టర్ రావత్. ఇవాళ ఇంకొక విషయం కూడా చెప్తూ ఉన్నా రాష్ట్ర ప్రజలందరికీ, ప్రతి నెల సిఏజీ వారు మంత్లీ కీ ఇండికేటర్స్ అని విడుదల చేస్తారు. కంట్రోలర్ అండ్ ఆడిటర్ జనరల్ ఏ రాష్ట్రానికైనా ప్రతి నెల ఆ నెలకి సంబంధించినటువంటి ఆర్థిక వ్యవహారాలన్నీ పొందుపరిచి ఒక నివేదికను రిలీజ్ చేస్తారు. దేశంలో ఎక్కడా లేని విధంగా మన ఆంధ్ర రాష్ట్రానికి ఈ ఆర్థిక సంవత్సరంలో ఏప్రిల్, మే, జూన్ ఇప్పటి వరకు ఒక్క రిపోర్ట్ కూడా, ఒక్క నివేదిక కూడా సిఏజీ వారు విడుదల చేయలేదు. మంత్లీ కీ ఇండికేటర్స్ ఎందుకని విడుదల చేయట్లేదు సిఏజీ? ఎందుకని నిలిపివేశారు? మిగతా అన్ని రాష్ట్రాలకి నివేదికలు, నెలవారీ నివేదికలు వస్తూ ఉంటే మన రాష్ట్రానికి ఎందుకు ఆగిపోయాయి అన్నది ప్రశ్న. దీనికి సమాధానం చెప్పగలవా మిస్టర్ రావత్? ఎందుకంటే 41,000 కోట్ల రూపాయలు ఆవిరైపోయాయి కాబట్టి, సిఏజీ వాళ్ళ తనిఖీల్లో ఈ విషయం బయటపడింది కాబట్టి, ఈ లెక్క తేలే వరకు, ఈ వ్యవహారం తేలే వరకు సిఏజీ వాళ్ళు నివేదికలు ఇవ్వటం కూడా మానేశారు. ప్రతి నెల ఇవ్వాల్సినటువంటి సిఏజీ నివేదిక ఎందుకు రావట్లేదు బయటికి ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి? దీనికి ఏమి సమాధానం చెప్తారు మీరు?
ఇవాళ పూర్తిగా కూడా వీళ్ళ దోపిడీకి, వీళ్ళ ధన దాహానికి రాష్ట్ర ఖజానా మొత్తం గుల్లైపోతోంది. జగన్ రెడ్డి హవాలాకే రాష్ట్రం దివాళా తీస్తూ ఉంది. ఇంకొక పక్కన జగన్మోహన్ రెడ్డి సొంత కంపెనీలు కళకళలాడుతూ ఉంటే ఇవాళ మన రాష్ట్ర ఖజానా వెలవెలబోతూ ఉంది. కేంద్ర ప్రభుత్వం విధించేటటువంటి అనేక ఆంక్షల వల్ల ఇవాళ రూపాయి పుట్టని పరిస్థితిలో ఇవాళ ఆంధ్ర రాష్ట్రం ఉంది. దీనికి కారకుడు ఎవడు? జగన్మోహన్ రెడ్డి కాదా అని అడుగుతున్నా. గత 5 సంవత్సరాల కాలంలో చంద్రబాబు నాయుడు గారి హయాంలో ఈ విధమైనటువంటి ఆంక్షలు ఎప్పుడైనా కేంద్ర ప్రభుత్వం పెట్టిందా? ఈ రకంగా సిఏజీ వారు మీరు రూల్స్ పాటించట్లేదు, మీరు రూల్స్ పాటించకుండా వౌచర్లు లేకుండా బెనిఫిషరీ డీటెయిల్స్ లేకుండా ఇన్ని వేల కోట్ల రూపాయలు వాడేశారని ఎప్పుడన్నా సిఏజీ వాళ్ళు అక్షంతలేశారా? సిఏజీ వాళ్ళు లేఖలు రాశారా? ఇవన్నీ కూడా కేవలం జగన్ రెడ్డి హయాంలోనే జరుగుతున్నాయి. 41,000 కోట్లు 2 సంవత్సరాల్లోనే ఆవిరి చేసేశాడు. మన రాష్ట్రం యొక్క ఆర్థిక లోటు మొన్న ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్లో రెవెన్యూ డెఫిసిట్ ఎంతో తెలుసా అండి? 36,000 కోట్లు. 16,000 కోట్ల ఆర్థిక లోటుతో రాష్ట్రం విభజన సమయంలో మన రాష్ట్రం యొక్క ప్రయాణం ప్రారంభమైతే చంద్రబాబు నాయుడు గారు ఒక ఆర్థిక క్రమశిక్షణతో రాష్ట్రాన్ని పరిపాలించి 2019 సమయానికి 16,000 కోట్లని 13,000 కోట్లకి తగ్గించారు. ఎన్ని ఆర్థిక ఇబ్బందులు ఉన్నా కూడా రెవెన్యూ డెఫిసిట్ని తగ్గించాం మేము. 13,000 కోట్ల దగ్గర జగన్ రెడ్డికి అప్పచెపితే 2 సంవత్సరాల కాలంలో దాన్ని 36,000 కోట్లకి చేర్చాడు. 3 రెట్లు పెరిగిపోయింది రెవెన్యూ డెఫిసిట్. ఎందుకు పెరగదండి? 41,000 కోట్లు మింగేస్తే ఎందుకు పెరగదు సార్? మన రాష్ట్ర ఆర్థిక లోటు ఎందుకు పెరగదు? ఇవాళ అదే 41,000 కోట్లు సక్రమంగా వినియోగించుంటే ఇవాళ ఇంత ఆర్థిక లోటు ఉండుండేదా రాష్ట్రానికి? ఇవాళ జగన్మోహన్ రెడ్డి దోపిడీకి ఇవాళ రాష్ట్రం రోజు రోజుకి రాష్ట్రం యొక్క ఆర్థిక పరిస్థితి దిగజారుతోంది. డెట్ టు జిఎస్డిపి రేషియో 36.4%, దేశంలోనే అత్యధికంగా ఈశాన్య రాష్ట్రాల కంటే కూడా దిగజారిపోయి ఇవాళ డెట్ టు జిఎస్డిపి రేషియో 36.4%. సిగ్గుపడవాయా జగన్ రెడ్డి నువ్వు? ఏ పరిస్థితికి తీసుకువెళ్ళావాయా నువ్వు? ఈ 2 నెలల కాలంలో 2 లెటర్ల ఫైనాన్స్ మినిస్టర్ నుంచి, మే 31న ఒక లెటరు, జూన్ 30న ఇంకొక లెటరు, రాష్ట్రానికి సంబంధించినటువంటి అనేక కోతలు, ఇంకా నువ్వేమిస్తావా? నువ్వు జీతాలు ఏమిస్తావు? నువ్వు పెన్షన్లు ఏమిస్తావు? ఉద్యోగస్తుల డిఏలు ఏం చెల్లిస్తావు? రైతులకు సంబంధించి బకాయిలేవి చెల్లిస్తావు? నిరుద్యోగులకి ఉద్యోగాలు ఏమిస్తావు? ఏం చేస్తావా నువ్వు? ఆఫ్టర్ ఆల్ 250 రూపాయలు పెన్షన్ పెంచడం నీ వల్ల కావట్లేదు. ఈ రకంగా మింగేస్తే ఇంకా నువ్వేం పెంచుతావా పెన్షను? నువ్వేమిస్తావు జీతాలు, నువ్వే డిఏలు ఏమిస్తావు, పిఆర్సీ ఏమిస్తావు? నీ వల్ల ఏమవుతుంది అసలు? ఎంతసేపు వచ్చిన రూపాయినే మింగేయటమే కదా నీ పనంతా కూడా. కాబట్టి ఇవాళ రాష్ట్ర ప్రజలందరికీ తెలియజేస్తున్నాం, ఇవాళ ఏదైతే వివరణ ఇచ్చారో దీనిని ఒప్పుకునే పరిస్థితే లేదు. లోతైన విచారణ జరిగి తీరాల్సిందే. గవర్నర్ గారికి మేము ఆల్రెడీ ఈ అంశాన్ని గవర్నర్ గారి దృష్టికి తీసుకెళ్ళాం, ఫిర్యాదు చేశాం. తప్పనిసరిగా ఈ 2 సంవత్సరాల లెక్కలు మొత్తం పూర్తి స్థాయిలో ఆడిట్ జరగాలి, లోతైన విచారణ జరగాలి. ఈ సజ్జల రామకృష్ణారెడ్డి, ధనుంజయ రెడ్డి, ఆ ఆర్థిక ఫైనాన్స్ డిపార్ట్మెంట్లో నేను ఉన్నటువంటి ఆ సత్యనారాయణ అనే ఒక వ్యక్తిని బట్టి అడ్డం పెట్టుకుని ఏమేమి చెల్లింపులు ఎవరికి చేశారో సిఎఫ్ఎంఎస్లో ఉన్నటువంటి నిబంధనలు కూడా పక్కన పెట్టేసి ఫస్ట్ ఇన్ ఫస్ట్ అవుట్ విధానాన్ని పక్కకు దోసేసి ఇష్టానుసారం వాళ్ళ దోపిడీకి అనుకూలమైనటువంటి వ్యక్తులకి దోచిపెట్టారు. ఈ వాస్తవాలన్నీ కూడా బయటికి రావాలి. ఎవరెవరి ఖాతాల్లోకి ఎంత చేరాయో ఈ డబ్బులు, 41,000 కోట్ల ప్రజాధనం ఎవరి ఖాతాల్లోకి దారి మళ్ళిందో తెలియాలంటే లోతైన విచారణ జరిగి తీరాల్సిందే. తప్పనిసరిగా కేంద్ర ఆర్థిక మంత్రిత్వ శాఖ, ఆర్బీఐ కానీ ఇంకా ఏ సంస్థలైతే దీనికి సంబంధించినటువంటి సంస్థలు ఉన్నాయో వాళ్ళందరూ కూడా లోతైన విచారణ జరపాలి. గవర్నర్ గారు కూడా ఇంటర్వ్యూన్ అవ్వాలి, దీనిపైన దృష్టి పెట్టాలి. దీనిపైన దృష్టి పెట్టి ఇంతటి ప్రజాధనం దోపిడీకి గురవుతున్నటువంటి సందర్భంలో, ఇన్ని లేఖలు కేంద్ర ప్రభుత్వం రాస్తున్నటువంటి సందర్భంలో తప్పనిసరిగా దీనిపైన దృష్టి పెట్టాలి అని మేము కేంద్ర ప్రభుత్వాన్ని, అదేవిధంగా గౌరవనీయ గవర్నర్ గారిని కూడా డిమాండ్ చేస్తూ శంషేర్ సింగ్ రావత్ లాంటి ఐఏఎస్ అధికారులు కూడా చెప్తున్నాం, తప్పు జరిగింది, దీనిని మీరు కాదనలేరు. దయచేసి ఇటువంటి తప్పుడు సిల్లీ రీజన్స్, డబ్బులుండి కూడా మేము వాడుకోలేకపోయాం, 41,000 కోట్లు మళ్ళీ మురిగిపోతాయి, అక్కడ అందుబాటులో లేకుండా పోతాయి, ఉన్న డబ్బుని వాడుకోలేకపోయారంట 41,000 కోట్లు, అందుకని ఏదేదో అడ్జస్ట్మెంట్లు చేసేసారంట. కాబట్టి ఈ పిట్ట కథలు మానుకోండి. మానుకొని నిజంగా కూడా మీకు ఏమాత్రం కొద్దిగానా మీలో నిజాయితీ ఉంటే సిఏజీకి సహకరించండి, విచారణకు సహకరించి ఈ దొంగల్ని పట్టుకోమని చెప్పి ఈ ఐఏఎస్ అధికారులందరినీ కూడా కోరుకుంటూ రాష్ట్ర ప్రజలందరినీ కూడా ఈ వాస్తవాలు తెలుసుకోవాలని మరొకసారి విన్నవించుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.